మరొక వైపు నిన్న కేసీఆర్ గారిని జగన్మోహన్ రెడ్డి కలిసిన అంశం మనం చూసాం.
Yeah
కానీ ఆయన సింగిల్గా ఆయనతో నలభై ఐదు నిమిషాలు మంతనాలు జరిపారు అని చెప్పి వస్తున్న నేపథ్యం. అంటే సూచనలు, సలహాలు ఏ రకంగా ముందుకు వెళ్ళాలి.
yeah yeah
అదే అయిపోయిన తర్వాత మళ్ళీ విజయమ్మ గారి దగ్గరికి, షర్మిల లేని టైంలో విజయమ్మ గారి దగ్గరికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి ఆవిడతో కూడా ప్రత్యేకంగా భేటీ అవ్వడం.
yeah
నిన్న తాడేపల్లి వెడ్డింగ్ కార్డు ఇవ్వడానికి షర్మిల గారు వెళ్ళినప్పుడు అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు రేడు అని చెప్పి కొంతమంది మాట్లాడే పరిస్థితి. ఆవిడ ఉండడం కూడా పది పదిహేను నిమిషాల్లో పదిహేను ఇరవై నిమిషాల్లో ఆవిడ బయటకు వచ్చేసారు, అంత హ్యాపీగా ఏం లేరు అని. సో వీటన్నిటి పరిణామాలు రేపు ఎన్నికల మీద ఎలాంటి ప్రభావం చూపే ఉంటుంది, కేసీఆర్ గారు ఎలాంటి సలహాలు సూచనలు ఇచ్చే అవకాశం ఉంటుందండి జగన్మోహన్ రెడ్డి గారికి?
వాస్తవంగా నిన్ననే మనం ఈ విషయం ప్రస్తావించాం. ఇద్దరు రాజకీయ నాయకులు కలుసుకున్నప్పుడు రాజకీయాలు మాట్లాడతారు, సహజంగా ప్రస్తావనకు వస్తుందని. అది నిజమే. కానీ ఏమొచ్చింది, సలహాలు ఏమిచ్చారు?
అవును.
జగన్ జర భద్రం అన్నాడని, తర్వాత జనం చివరి వరకు బయటపడరు, మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పాడని, ఇలాంటివన్నీ కూడా ఈరోజు వస్తున్నాయి. ఇంకా ఏం సలహాలు ఇచ్చాడు ఏంటి అని. కానీ వాస్తవంగా అలా మాట్లాడినట్టే ఉంది. నిన్న జగన్ హైదరాబాద్ రాకలో కేసీఆర్ అడ్వైస్ కంటే విజయమ్మతో సమావేశమే కీలకమైంది. నిజంగా చెప్పాలంటే జగన్ శిబిరంలో నేను ఒక చాలా ముఖ్యమైన వ్యక్తిని, ఏ నేను ఏం మాట్లాడారు, ఏమైనా సలహాలు అంటే ఒక మాట అన్నాడు ఆయన. మామూలుగానే జగన్ ఎవరి మాట వినడు, అట్లాంటిది అసలే కేసీఆర్ గారు పాపం ఒక విధంగా ఓటమి పాలై కొంత దెబ్బ కూడా తగిలి ఉన్నారు. ఇలాంటప్పుడు ఆయన సలహా ఇచ్చినా కానీ దాన్ని ఏదో చాలా సీరియస్గా తీసుకుంటాడని ఎలా అనుకుంటున్నారండి? మాట్లాడతారు పెద్దరికంగా, ముందు నుంచి ఉన్నాడని తప్ప ఇప్పుడు జగన్ ఏదో కేసీఆర్ సలహా తీసుకొని రాజకీయం చేయాలని వెళ్ళారనుకోవటం మటుకు చాలా అదే అదే ఆయన ఆ టైప్ కాదు అసలు ఆయన.
అంటే అవును. కానీ ఇంకొక ముఖ్యమైనది రవి గారు, మీరు విన్నారో లేదో, నిన్న నిన్న పెద్ద ఎత్తున ట్రోల్ అయిన అంశం ఏంటంటే అసలు జగన్మోహన్ రెడ్డి ప్రయాణం విజయమ్మ గారిని కలవడమని, తర్వాత అదేంటంటే ఓకే ఎలా వెళ్ళినా వెళ్తున్నాం కదా అని కేసీఆర్ గారిని కలిశారు కానీ చాలామంది ట్రోల్ చేస్తున్న అంశం.
ఇంకోటి వెళ్ళిన వాళ్ళలో చివరి no second point.
అసలు ఈ విజయమ్మ గారు Sharmila లేని టైంలో వెళ్ళి ఆంధ్రప్రదేశ్కి ఒకవేళ షర్మిలకి ఏమన్నా అప్పచెప్పినా ఆంధ్రప్రదేశ్ అంశంలో తలదూర్చొద్దని, జగన్ వ్యతిరేకంగా మాట్లాడొద్దని, ప్రచారం చేయొద్దని చెప్పి విజయమ్మ గారికి గట్టిగా చెప్పినట్లుగా వస్తున్న వార్తలు.
So yeah yeah అంటే నిన్న జరిగిన దాంట్లో కేసీఆర్ అడ్వైస్ కంటే విజయమ్మ బ్యాలెన్స్ అనేది చాలా అవసరం కేసీ జగన్కు.
అవును.
బలపరచకపోతే మానే నువ్వు మోర్ విత్ షర్మిల కనపడకుండా ఉంటే మంచిది. తల్లిగా ఇద్దరు పిల్లల మధ్య మీరు బ్యాలెన్స్ మెయింటైన్ చేయండి. ఆ మాట చెప్పడం అనేది అక్కడ మీరు కడపలో కూడా చూస్తారు కదా, ఇడుపులపాయకు విజయమ్మ వెళ్ళారు. అంతకుముందు జగన్ చర్చిలో ఆమె కేక్ తినిపించడానికి చేసిన ఒక ప్రయత్నం అది కూడా మనం చూసాం. ఇదంతా ఎవరికి తోచింది వాళ్ళు చెప్పారు. కానీ మొత్తాన్ని నువ్వు బ్యాలెన్స్గా ఉండమ్మా కొంచెము మా మధ్యలో కుటుంబాల్లో అనేది అది నిన్న మెసేజ్ ప్రధానంగా ఆయన చెప్పదలుచుకుందని అంటున్నారు ఓ మాట. ఇంకా లోపల జగన్ లేరు అలాంటివి అట్లాంటివి ఏం లేవు వాస్తవానికి, అవన్నీ బహుశా మోర్ స్టోరీస్ అయి ఉండొచ్చు.
ఇంకోటి ఏంటంటే సార్, ఇడుపులపాయలో ఒకరికి అర్థం కానిది ఏంటంటే, ఇడుపులపాయలో ఆవిడ వెడ్డింగ్ కార్డు పెట్టినప్పుడు మొత్తం మీడియా అంతా కవర్ చేసింది, మీడియాకు అన్ని ఫోటోగ్రాఫ్స్ ఇచ్చారు, వీడియోగ్రాఫ్స్ ఇచ్చారు, ఆవిడ మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళినప్పుడు ఒక్క ఇమేజ్ కూడా బయటికి రాలేదు. అది కూడా చాలామంది పాయింట్ చేస్తున్న అంశాలు.
అంటే రెండు విషయాలు కదా, ఇదేమో బహిరంగంగా జరిగింది, అదేమో క్యాంప్ ఆఫీస్లో వాళ్ళు వాళ్ళు చెప్పిన ఫొటోస్ రిలీజ్ చేయదలుచుకుని ఫ్యామిలీ ఫంక్షన్.
అంటే ఫొటోస్ రిలీజ్ చేస్తారు కదా సార్.
ఇక్కడ ఇప్పుడు ఇడుపులపాయలో జరిగింది ఓపెన్గా ఆమె జరిపిన పబ్లిక్ మీడియాతో సహా చేసింది. ఒకవేళ వాడు వద్దనుకుంటే అక్కడ కూడా మీడియా ఉండేది కాదు, మీరు అది కూడా గుర్తించండి. They thought దానికి ఇది కావాల్సిన ఫోకస్ కావాలనుకున్నారు కాబట్టి ఆ రెండు ముక్కలు చెప్పారు, మాట్లాడారు. ఇక్కడ ఈయన కావాలనుకోలేదు, సీఎం ఆఫీసుకు అక్కడ అది విజయం, అది షర్మిల ఫంక్షన్, ఇది జగన్ ఫంక్షన్, అంటే ఈవెంట్ వీళ్ళ ఇంట్లో జరిగింది కాబట్టి వాళ్ళని దాన్ని ఒక పెద్ద ఈవెంట్ లాగా చేయాలని వాళ్ళు అనుకోని ఉండకపోవచ్చు, రెండోది ప్రైవేట్గా ఉండని అని కూడా అనుకోని ఉండొచ్చు. సో దా రీడింగ్ టూ మచ్ అంత పెద్ద అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళ మధ్య వ్యక్తిగత విభేదాలు రాజకీయ విభేదాలుగా మారడం అన్నది వైఎస్ఆర్టీపీ పెట్టినప్పుడే జరిగిపోయింది. ఇది సెకండ్ ఫేజ్ తప్ప అంతకంటే ఇంకేం కాదు.
అవును
అక్కడ reading too much in that is not necessary. అప్పటికే కావాల్సినంత దూరం ఉంది వాళ్ళ మధ్య.
అవును ఉంది. సో మరొక వైపు కేసీఆర్ గారి మాట అసలు జగన్ వింటారా అని చెప్పి మరొక ట్రోల్ నడుస్తున్న నేపథ్యం.
అదే నేను అంటున్నా, అది ట్రోల్ ఇంకా తగినంతగా చేయట్లేదు. నేను నిజం చెప్పాలంటే అది ఆయన చెప్తారు సరే, ఈయన వింటారు అసలు. అందులో ఇప్పుడు బీఆర్ఎస్ ఓడిపోయి ఉన్న స్థితిలో మొదటే కేసీఆర్ చేసింది సరికాదు, అభ్యర్థులను మార్చకపోవడం ఆయన చేస్తుందని జగన్ ముందు నుంచి ఆయనకు ఉన్నటువంటి అభిప్రాయం. ఇప్పుడు కేసీఆర్ని పరామర్శించి అన్నా కొంచెం గట్టిగుండు అని చెప్పి రావడం తప్ప, కా కాకపోతే పెద్ద మనిషిగా ఒక మాట చెప్పొచ్చు, అందులో ఏం సందేహం లేదు. ఇప్పుడు ఆ మాటలు ఇప్పుడు పత్రికల్లో వచ్చినా ఎవరైనా చెప్పేవే, ప్రజలు ఓటర్లు చివరి వరకు బయటపడరు, జాగ్రత్తగా ఉండండి అది ఇది అని.
అవును
బట్ జగన్ వరకు ఇప్పుడు ఆయన సర్వేలు ఆయన వాటి మీద చాలా ఎక్కువగా ఉన్నారు. మీరు చూస్తే అక్కడ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా ఉన్నాడు, అంత అంత చర్చ అక్కడ జరగలేదు, కానీ భాస్కర్ రెడ్డి కూడా ఇలాంటి విషయాల్లో కొంచెం ఆయనకు సర్వే సంస్థలు అభిప్రాయాలు ఇవన్నీ కూడా ఉన్నాయి.
అవును.
కేసీఆర్ కూడా ఇచ్చాడు ఆయన అని ఒక మాట కూడా ఉంది, మాటే ఉంది, నిజంగా ఇచ్చారట. కాబట్టి ఒక మాట వర్మ, చాలామంది అంటే బయట అనుకునే దానికి లోపల దానికి ఒక తేడా ఉంటుంది. ఎవరైతే ఈ మాట అన్నారో ఆయన చెప్తే మటుకు ఈయన వింటారండి ఇప్పుడున్న పరిస్థితి ఏంటని వాళ్ళే ఒక మాట అంటున్నారు. ఇప్పుడు ఐప్యాక్ సర్వే అనేది వ్యతిరేకంగా వచ్చింది కాబట్టి జగన్ కంగారు పడుతున్నాడని. కానీ అదే సోర్సెస్ చెప్పేది ఏంటి, అసలు ఐప్యాక్ సర్వే ఎప్పుడు అనుకూలంగానే ఉంటుంది, ఏ పార్టీ ఎవరితో సర్వే చేయించినా నూటికి తొంభై భాగాలు అవి అనుకూలంగా వస్తాయి.
అవును, అంటే వాళ్ళకైనా ఒరిజినల్ రిపోర్ట్ ఇస్తారు ఏమో కానీ పబ్లిక్కి పాజిటివ్గానే ఇస్తారు.
అంతే అంతేగాని సర్వే ఏదో వ్యతిరేకంగా, సర్వే చాలా అనుకూలంగా వచ్చిందట. వాళ్ళకు వచ్చిన ఐప్యాక్ సర్వే చాలా అనుకూలంగా బ్రహ్మాండం గెలుస్తారు, ఉన్నదానికంటే ఇంకా కొంచెం మార్జిన్ పెరుగుతుందనే పద్ధతిలో వాళ్ళకు వచ్చిన సర్వే ఉందట. కాబట్టి ఇది వ్యక్తిగతంగా తమ వ్యూహాత్మకంగా తీసుకునే నిర్ణయాలు తప్ప ఇదేదో సర్వే నెగిటివ్గా వచ్చిందనేది అయితే నిజం కాదు.
ఓకే.
అధికారులు వీళ్ళు కూడా అదే ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు, మన పథకాలన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి, అందరూ ఇటే ఉన్నారు అనే మాటే చెప్తున్నారు.
అవును.
కాబట్టి బయట చర్చలో ఉన్న చాలా అంశాలు నిజం కాదు. సమస్యలు ఉన్నాయి, సందేహం లేదు, కానీ అవన్నీ నిజం కాదు.
అవును.
కేసీఆర్తో కూడా పెద్ద సమగ్ర సబ్స్టాన్షియల్ రాజకీయ చర్చ ఏం జరగలేదు. ఇప్పుడున్న స్థితిలో ఒక పరిధి మించి ఆయన చెప్పగలిగినా ఈయన వినగలిగిన పరిస్థితి కూడా లేదు మామూలుగానే అనే మాట ఎక్కువగా వినిపిస్తూ వాళ్ళ నుంచి వినిపిస్తుంది.
అవును సార్, ఏంటి షర్మిలను రేవంత్ పంపాడా అని చెప్పి మరొక అంశం ట్రోల్ అవుతుంది.
ఇది కూడా అంతే. మీరు ఇప్పుడు ఎందుకు వెళ్ళారు ఆమె? మీరు గుర్తించాల్సిందే, ఆమె కాంగ్రెస్లోకి వెళ్ళారు. రేవంత్ రెడ్డి కూడా కాంగ్రెస్లోనే ఉన్నాడు.
అవును.
షర్మిల కాంగ్రెస్ను బలపరుస్తానని చెప్పినప్పటికీ రేవంత్ను బలపరచలేదు, ముఖ్యమంత్రిని అభినందించలేదు.
అవును.
అసలు రేవంత్కు ఆమెకు మధ్యలో ఎలాంటి ఇంటరాక్షన్ కూడా జరగలేదు. ఎక్కడైతే తను ఉన్నారో, ఎక్కడ తమ పార్టీ పెట్టారో, ఇప్పుడు ఉదాహరణకు నిన్న కూడా వైఎస్ఆర్టీపీ లీనమవుతుంది ఇవన్నీ చెప్తున్నప్పుడు తెలంగాణలో గెలిచాము అనే మాట మాత్రమే చెప్తున్నారు. రేవంత్ రెడ్డి షర్మిల సమస్య తెలంగాణలో ఇంక మళ్ళీ ఉండకుండా, ఇప్పుడు ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్కు వెళ్లకుండా కేవలం ఒక రాజ్యసభ స్థానమో ఏదో తెచ్చుకొని షర్మిల ఉన్నారనుకోండి, అప్పుడు ఆమె కాంగ్రెస్ నాయకురాలుగా తెలంగాణలోనే ఉంటే పాసిబిలిటీ ఉందా? ఇప్పుడు వైఎస్ఆర్టీపీ బలపరిచినందుకు కాంగ్రెస్ పార్టీ ఆమెకు ఒక రాజ్యసభ స్థానమో కార్యదర్శి పదవో ఇచ్చి లోటస్ పాండ్ నుంచే పనిచేయమంది అనుకోండి, ఇంకో పవర్ సెంటర్ అక్కడ ఏర్పడుతుంది కదా, జగన్ చెల్లెలు ఇక్కడ ఒక ముఖ్య పాత్రధారిగా.
అవును. అవును.
కాబట్టి రేవంత్ రెడ్డి శిబిరానికి షర్మిల హైదరాబాద్లో ఉండి తెలంగాణ రాజకీయం చేయటం అనేది ఎంత మాత్రం మింగు నచ్చని లేకపోతే అవసరం లేని ఒక విషయం.
అవును. అందులో సక్సెస్లో ఉన్నారు కాబట్టి
సో దీన్ని సక్సెస్లో ఉన్నారు కాబట్టి అప్పుడు వాళ్ళు వస్తుంటే ఈయన అడ్డుపడలేరు. కాబట్టి ఈ సమయంలో ఉభయతారకంగా ఆమె ఆంధ్రప్రదేశ్కి వెళ్తే ఇటు కాంగ్రెస్కే కాకుండా అటు చంద్రబాబు కూడా సంతోషం కలిగించే విషయమే అవుతుంది, తనకు కూడా ఇక్కడ ఆటంకం లేకుండా ఉంటుంది. కాబట్టి రేవంత్ నా అంటే నేను ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఒక రాజకీయ మిత్రుడు అన్న మాట అది, కాస్త ముఖ్యమైన స్థానంలో ఉన్న ఆయన. రేవంత్ రెడ్డి మొత్తానికి జయప్రదంగా షర్మిలను ఆంధ్రప్రదేశ్కి పంపించాడు అని ఆ విధంగా పరోక్షంగా గురుదక్షిణ కూడా చెల్లించుకున్నాడు అని.
ఓకే. ఆహా! ఓకే.
కాబట్టి ఆయన ఉద్దేశం ఏంటి అనేది పక్కన పెడితే రేవంత్ పాత్ర కూడా లేకుండా కూడా ఇది జరగదు. కాంగ్రెస్ అంత ఇది ఇచ్చి మీరు తెలంగాణని ఆంధ్రప్రదేశ్కే వెళ్ళండి, వైఎస్ఆర్టీపీ why wind up చేయండి, ఎందుకంటే accommodating her in Telangana is not the question. అది ఇక్కడ.
సార్ ఏంటి ఖమ్మం నుంచి